అందరికీ శుభోదయం. అంగన్వాడీ విద్య ఆటపాటల విద్య. నేటి అంశం ఆట వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమిటి? కార్యకర్త పిల్లల్ని గుండ్రంగా నుంచోపెట్టుకుని అందులోని ఒక పాప లేదా బాబుకు కళ్ళు మూసి వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమిటి అని చెప్పి ఒక్కొక్క పిల్లలను చూపిస్తూ వాళ్ళ పేర్లను చెప్పమని అడగాలి. అలా అందరి పిల్లల పేర్లు చెప్పించాలి. ఎవరి పేరైతే కరెక్ట్గా చెప్తారో వాళ్ళు అవుట్ అవ్వాలని వాళ్ళకే కళ్ళు మూసి ఆట కొనసాగించాలి. ఇక్కడ కొంతమంది ఈ ఆట ఆడుతున్నారు, వెళ్ళి చూద్దామా?
ఆడుకుందామా? ఈ గేమ్ పేరు ఏంటంటే వీరి వీరి గుమ్మడి పండు.
వీరి వీరి గుమ్మడి పండు.
ఏమా, ఈ గేమ్ ఆడుకుందామా? Okay, very good. తార్ మార్ తక్కర మార్, తార్ మార్ తక్కర మార్. పైనేముంది?
ఆకాశం.
కిందనేముంది?
భూమి.
వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి?
చైత్ర.
చైత్ర ముక్కు గిల్లి ముక్కు తాకి పారిపో పారిపో పారిపో. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి? వీరి పేరేంటి?
భూమి.
చెప్పుమా.
రాజు.
రాజు రాజు పారిపో, ముక్కును తాకి పారిపో, ముక్కును తాకి పారిపో. Very good. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి?
లారీ.
లారీ ముక్కును తాకి పారిపో. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి?
హర్షిని.
హర్షిని, very good. హర్షినికి అందరూ క్లాప్స్ కొట్టండి, అందరూ క్లాప్స్ కొట్టండి. హర్షిని దామ్మా. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి?
రాజు.
రాజు ముక్కు తాకి పారిపో. రాజు ముక్కును తాకి పారిపో. ముక్కులా తాకేసి వెళ్ళిపో. వెళ్ళి కూర్చో. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి?
ప్రత్యూష.
ప్రత్యూష ముక్కును తాకి పారిపో. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి?
దుర్గా భవాని.
వెరీ గుడ్, బాగా చెప్పింది. క్లాప్స్ కొట్టండి. దుర్గా భవాని. తార్ మార్ తక్కర మార్, తార్ మార్ తక్కర మార్. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి?
లక్కీ.
లక్కీ ముక్కును తాకి పారిపో. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి?
నలుగు.
ముక్కును తాకి పారిపో.
ఈ ఆట భలే సరదాగా ఉంది కదా. రండి, ఈరోజు మనం కూడా ఈ ఆటను మన అంగన్వాడీ కేంద్రంలో ఆడదాం. Thank you.